వెళ్ళిందంటే ఒక వ్యవస్థని పెకిలించేయాలి అన్నటువంటి స్టేజ్లోకి వెళ్ళింది.
హ్మ్. అవును.
అక్కడది పెకలిస్తున్నారు.
హ్మ్.
టోటల్గా స్టేట్ వైడ్గా రాజశేఖర రెడ్డి అనే పేరు కనబడకూడదు, జగన్మోహన్ రెడ్డి అనే పేరు కనబడకూడదు, వైఎస్ విగ్రహాలు కనబడకూడదు, jagan బొమ్మ కనబడకూడదు, రంగులు కనబడకూడదు, అట్లాగే వాళ్ళ కార్యాలయాలు కనబడకూడదు.
హ్మ్. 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 వైఎస్ఆర్‌సీపీ, వైసీపీకి సంబంధించి పార్టీ కార్యాలయాల దగ్గర ఆగుతదంటారా ఇది? ఇంకా ముందుకెళ్తదా?
ఆల్రెడీ జరుగుతున్నాయి కదా వాళ్ళ.
ఆ! శిలాఫలకాలు ఇవన్నీ కూల్చేశారు ఓకే.
అయ్యే కాదు, నాయకుల ఇళ్ల మీద దాడులు జరుగుతున్నాయి, తలకాయలు పగులుతున్నాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే విచిత్రం ఏంటంటే ఇంతకుముందు అప్పుడప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది, రోజు జరగల, ఒకేసారి విధ్వంసం జరగల.
అవును. హ్మ్.
అప్పుడు ఒక ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ మీదను, లేకపోతే చంద్రబాబు గారి ఇంటి దగ్గరకు, లేకపోతే కనుక ఏదో కొన్ని కొన్ని సంఘటనలుగా జరిగినాయి, ఒకటో రెండో మూడో అట్లాగే.
హ్మ్. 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 హ్మ్.
దానికే చాలా పెద్ద ఎత్తున మాట్లాడాం మనం.
హ్మ్.
ఇదేం అహంకారం అనుకున్నాం, అన్నీ మాట్లాడుకున్నాం.
అదే. అదే.
ఇప్పుడు ఇన్ని జరుగుతుంటే ఎవ్వరూ మాట్లాడట్లా.
హ్మ్.
అప్పుడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడిన వాళ్ళందరూ ఇప్పుడు కూర్చుని ప్రజాస్వామ్యం గురించి ఉపన్యాసాలు ఇస్తున్నారు.
అంటే ప్రజా ఆస్తులను టచ్ చేయడం వేరు. పార్టీ ఆస్తులను టచ్ చేయడం వేరు. ఇప్పుడు ఈ పార్టీ కార్యాలయాలు ఇవన్నీ అంటే ఆ పార్టీకి సంబంధించి. ఇప్పుడు ఇందాక మీరు అన్నారు కదా! మాస్టర్ ప్లాన్‌లో ఇది రోడ్డుకి సంబంధించింది. R5 zone అని అప్పుడే అన్నారు. రేపు పొద్దున్న ఇది ఆరిపోయే జోన్ అని. అటువంటిది అంటే వీళ్ళు ఆల్రెడీ పట్టాలు కూడా ఇచ్చేసినట్టున్నారు కొంతమందికి అప్పుడు. అంటే ఎవరు రాలేదేమో గానీ మళ్ళీ వీళ్ళు వస్తే ఖచ్చితంగా అక్కడ ఇల్లు అటువంటిది అన్నా టచ్ చేస్తారా? చేస్తే అప్పుడు ప్రజా వ్యతిరేకత ప్రభుత్వం చూడాల్సి వస్తదా?
ఏమి లేదండి, ఎవడు ప్రజా వ్యతిరేకతలు ఎవడు పట్టించుకుంటున్నాడు ఇప్పుడు?
అంటే నాకు ఇచ్చిన స్థలాన్ని మళ్ళీ వెనక్కి తీసేసుకుంటాను. మీకు ఇంకో చోట ఇస్తానంటే.
ఎందుకు లేవు? ఇప్పుడు చాలా చోట్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టినవి కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి.